Palle kavi channel ప్రేక్షకులకు శుభమస్తు. మనం ఇవాళ సన్ని శతకంలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై పద్యాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు మనం చెప్పినట్లు సన్ని అంటే చిన్న పాప, ముద్దులొలికేటంటే ఆ చిన్న పిల్లలకే నీతులు తెలియజేయడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు గొప్ప వాళ్ళుగా రాణించగలుగుతారు. అందుకని చిన్నప్పుడే మనం పద్యాల్ని తెలియజేయాల్సి ఉంటుంది. అందులోని కొన్ని పద్యాలను ఇప్పుడు మనం గమనిద్దాం. ఈ పద్యాల్ని ఎలా రాగయుక్తంగా పాడాలో, వాటి భావాలు ఎలా ఉంటాయో ఓసారి గమనిద్దాం. మౌనమన్నదొక్కటే మౌక్తిక వంటిది, మలినరహితు చేసి మలచు నిన్ను, ఆచరించవలను అలవోకగా నీవు సొగసులిచ్చునట్టి సొత్తు సన్నీ. మౌనం అనేటువంటిది ముత్యం లాంటిది. ఆ మౌనం మనసుని మలినం లేకుండా చేసి నిన్ను మంచిగా మారుస్తుంది. కాబట్టి నువ్వు మౌనాన్ని ఆచరించాలి. అది చాలా తేలికైనటువంటిది. నీకు అన్ని రకాలైనటువంటి అందాలను చేకూర్చేటువంటి సొత్తు కంటే విలువైనటువంటిది మౌనం. కాబట్టి మౌనాన్ని ఆశ్రయించమ్మా అని చెప్తున్నాడు అన్నమాట. అలాగే తర్వాత చెప్తున్నాడు, బాల్యమందు నుండి భావింపవలెనమ్మ సర్వజీవులన్నీ సమమనంచు, వేరి చూసితివేని ఏర్పాటు వాదము తారతమ్యమున్న తప్పు సన్ని. బాల్యమందు నుండి భావింపవలెనమ్మ సర్వజీవులన్నీ సమమనంచు. బాల్యం నుంచే సర్వజీవులు సమానం అనేటువంటి భావన రావాలి. ఎప్పుడు కూడా వాటిని నువ్వు వేరు చేయకూడదు. అలా వేరు చూసితివే నీ వేర్పాటు వాదము. నువ్వు అలా చూసినావంటే తేడా వచ్చేస్తుంది. చిన్న పెద్ద, కులము మతము అన్నీ ఒకదానికి ఒకదానికి వచ్చేస్తాయి. కాబట్టి ఈ భగవత్ సృష్టిలో సర్వజీవులు సమానమైనటువంటి భావన చిన్నతనం నుంచి నీకు అలుముకున్నదంటే నువ్వు చాలా గొప్పదానివైతావు. అలా కాకుండా తారతమ్యమున్న తప్పు సన్ని, అలా భేదభావం మనసులో ఉంటే అది తప్పు. కాబట్టి నువ్వు అలా చూడవద్దు. సర్వజీవులు సమానమైనటువంటి భావనను చూడాలి, అన్నింటినీ ప్రేమించగలగాలి. అప్పుడే నీవు ఆనందంగా జీవించగలుగుతావు.
దేనికైనా కూడా ఒక సమయం అనేటువంటిది ఉంటుందని తర్వాత చెప్తూ, ఆడుకున్నగాని ఆదమరచి నీవు వేలమీరి ఏమి చేయబోకు, కాలకృత్యముల కాలముల పాటించు, కాలకృత్యముల సకాలము పాటించు, చక్కజేర్చు నిన్ను సగము సన్ని. మనిషికి నిత్యం కాలకృత్యాలు అనేటటువంటివి సక్రమంగా సాగితే సగం ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటిది పెద్దల మాట. అందుకని చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆదమర్చినప్పటికీ కూడా సమయం మీరి ఏదీ చేయకూడదు అని చెప్తున్నాడు. ఆడుకున్నగాని ఆదమరచి నీవు వేల మీరి ఏమి చేయబోకు. మించి స్నానం చేసేసాడు సమయానికి స్నానము, భోంచేసే సమయానికి భోజనము, ఇవన్నీ కాలకృత్యాలు తీర్చుకునే సమయానికి కాలకృత్యాలు తప్పనిసరిగా తీర్చుకుంటూ ఒకవేళ ఆడుకోవాల్సి వస్తే ఆడుకోవాలి, కానీ ఆదమరిచి అన్నిటినీ వదిలేయకూడదు. అలా నువ్వు ఎప్పుడైతే సకాలంలో అన్ని పాటిస్తావో నీకు అవి సగాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాయి, నిన్ను చక్కదిద్దుతాయి జీవితంలో అని చెప్తున్నాడు. అలాగే ఎలాంటి వంటలు తినాలి, ఎలా తినాలి అని చెబుతూ, పండ్లు పాలు పిండి వంటలైనను గాని మురికి చేతదేని ముట్టబోకు, మురికి చేతి తిండి ముప్పు చేయుమనలకు శుభ్రగుండవమ్మ సుదతి సన్ని. ఏవైనా సరే పాలు గ్లాసులో ఉంటాయి కదా, పిండి వంటలు గుండుగా ఉంటాయి కదా తినడానికి అంటూ అట్లే పట్టుకోవద్దు. వాటిని మురికి చేత్తో దేని ముట్టుకోకు. మురికి చేతి తిండి మనకు ముప్పు చేస్తుంది. అందులో రకరకాల క్రిములుండి అవన్నీ కూడా ఆ తిండి పదార్థాలతో పాటు కడుపులోకి వెళ్తాయి. కాబట్టి నువ్వు శుభ్రంగా ఉన్నావంటే అదే నీకు మంచిది. కాబట్టి శుభ్రంగా ఉంటూ శుభ్రమైన చేతులతో పలహారాలు భుజించు అని చెప్తున్నాడు అన్నమాట. ఇలా పిల్లలకు చక్కనైనటువంటి నీతులు తెలియజేయడం వల్ల వాళ్ళల్లో మానసిక శారీరక పరిపక్వతలు అలవడతాయి. కాబట్టి ఈ విషయాల్ని పెద్దలు గమనించి పిల్లలకు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు. శుభం భూయాత్. చదివిన పద్యాల్ని మరొకసారి వీక్షించుదాం.